Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ egg curry. ఉల్లిపాయ ఎగ్ కాంబినేషన్లో ఇలా కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ కర్రీలోకి కొన్ని ఉల్లిపాయలను ఎక్కువగా తీసుకోవాలి, అలాగే కొన్ని పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఎగ్ కాంబినేషన్లో కర్రీని ఇలా గనక చేసుకున్నట్లయితే ఇది చపాతీలోకి, పూరి, అన్నంలోకి అయితే అద్రిపోతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఉల్లిపాయ egg curry రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ ఉల్లిపాయలండి. నేను ఇక్కడ ఉల్లిపాయలని పావు కేజీ వరకు తీసుకున్నాను. 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. తీసుకున్న ఉల్లిపాయలని శుభ్రంగా కడిగి పొట్టు తీసి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కొన్ని ఎక్కువగానే తీసుకోవాలి, 5-6 పచ్చిమిర్చి అయితే పడతాయి. పచ్చిమిర్చిని కూడా ఇలా రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని ఇలా తరిగి పెట్టుకొని వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 5-6 స్పూన్ల వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి కలర్లోకి రావాలి, అప్పుడే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అడుగు పట్టేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్గా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, మనకి ఉల్లిపాయలు అలాగే అల్లం పసుపు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా ఆయిల్లోనే ఉల్లిపాయల్ని అల్లం వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. ఈ కర్రీలోకి హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నానండి, అందుకే ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే పట్టాయి. అర డజన్ గుడ్లని ఇలా పగలగొట్టి వేసిన తర్వాత వేసిన వెంటనే కలపకూడదు. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఎలా పడితే అలా కాకుండా ఇలా ఈ ఎగ్ ముక్కల్ని తిరగవేసుకోవాలి.
ఇలా తిప్పి వేసిన తర్వాత మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఎగ్గు పచ్చిదనం పోయేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత మరలా ఒకసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయడం ద్వారా ఎగ్గు మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా కొంచెం పెద్ద పీస్ లాగా చాలా బాగా వస్తుంది. ఇందులో ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఎగ్స్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలండి. అలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కారం వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్ల కారం అయితే పడుతుందండి. ఈ కర్రీలోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇలా 1.5 లేదా 2 స్పూన్ల వరకు కారం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, కారం మొత్తం మగ్గిపోయి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఈ చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరలా ఒకసారి ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చేసింది. మనకి ఇక్కడ కర్రీ రెడీ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాండిని దించి పక్కన పెట్టేద్దాం. కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే ఉల్లిపాయ కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఉల్లిపాయ ఎగ్ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.